Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, రీసెంట్గా ఏంటంటే RRB loco pilot vacancy ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ అయ్యాయని ఒక నోటీస్ అయితే తిరుగుతుందన్నమాట. సో యాక్చువల్గా ఇదేంటంటే ఎంప్లాయ్మెంట్ నోటీస్ అని అంటున్నారు, ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఓకేనా. ఈ వీక్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఏదైతే ఉందో అది ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలా వాట్సాప్లో చూసే కన్నా, ఇలా ఎవరో వెబ్సైట్లో పెట్టి మీకు చూపించే కన్నా, వీటన్నిటిని చూసే కన్నా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా ఒక రైల్వే నోటిఫికేషన్ మీరు చెక్ చేయాలి అనుకుంటే కనుక అది RPF కానివ్వండి, అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, NTPC vacancy కానివ్వండి, గ్రూప్ డి వేకెన్సీ కానివ్వండి, ఇలాంటి నోటిఫికేషన్స్ మీరు ఏమైనా చూడాలి అనుకుంటే కనుక అఫీషియల్ వెబ్సైట్స్ రైల్వేవి ఉన్నాయి, ఓకేనా. లైక్ మన సికింద్రాబాద్ RRB Secunderabad అని చూస్తే కనుక మీకు RRB official website కనిపిస్తుంది, ఓకేనా. అందులో ఇంకా ఎలాంటి అఫీషియల్ నోటీస్ కూడా లేదు ఏ లోకో పైలట్కి సంబంధించి, అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీకి సంబంధించి. అండ్ అలాగే RRB Bhopal చూసుకోవచ్చు, అందులో కూడా ఎలాంటి అప్డేట్ లేదు. అండ్ అలాగే RRB Bhubaneswar చూడండి వెబ్సైట్, అందులో కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదు, ఓకేనా. నోటిఫికేషన్కి సంబంధించి, అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్కి సంబంధించి. అండ్ అలాగే RRB Ahmedabad చూసుకోండి, అందులో కూడా లేదు. సో ఇలా ఏంటంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ రైల్వేవి ఉన్నాయి, ఓకేనా. సో ఏ నోటీస్ మీకు కనిపించినా అక్కడ మీరు అఫీషియల్గా చూడొచ్చు, ఓకేనా. సో అక్కడ ఎలాంటి అప్డేట్స్ అయితే ప్రస్తుతానికి లేవు, ఎలాంటి నోటిఫికేషన్ ప్రస్తుతానికి రిలీజ్ చేయలేదు, ఓకేనా. ఏమైనా ఉంటే నేను మన ఛానల్లో అప్డేట్ ఇచ్చేస్తాను. అఫీషియల్లీ న్యూస్ ఏదైనా వస్తే కనుక నేను తప్పకుండా మీకు అప్డేట్ అనేది ఇచ్చేస్తాను అన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు RPF vacancy వచ్చేసాయి వచ్చేసాయి అన్నారు. RPF vacancy కూడా అఫీషియల్ నోటీస్ ఏమీ లేదు, ఓకేనా. ఇది మీరు కావాలంటే RPFకి కూడా అఫీషియల్ వెబ్సైట్ ఉంది, ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. RPF official వెబ్సైట్లో మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. సో ఇలా దయచేసి ముఖ్యంగా నన్ను ఫాలో అయ్యేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఏమైనా అప్డేట్ ఉంటే మీరు అఫీషియల్ వెబ్సైట్స్ని చూడండి. అంతేగాని ఎవరో వాట్సాప్లో పంపించారు, ఎవరో టెలిగ్రామ్లో పంపించారు, ఎవరో వెబ్సైట్లో చూపిస్తున్నారు అని మీరు అవి చూసి కంగారు పడకండి, ఓకేనా. సో ఏదైనా ఉంటే మ్యాటర్ అఫీషియల్ వెబ్సైట్స్లోనే చూసి నమ్మండి, ఓకేనా. బాయ్.